అబ్బా
ఓ సారీ.
అబ్బా అబ్బా నొప్పిగా ఉంది.
రాయితే ఉంది, ఇన్ని చుక్కలు కనిపిస్తాయా? ఏంటిది, సిల్క్ స్మితలో చంద్రముఖి వచ్చింది. సారీ.
రే.
వామ్మో,
Yeah,
ఇక లాభం లేదు, Matrix feeling dubbing కొడతా.
come on baby.
అమ్మయ్యా.
రే ఏంద్రా ఇంత లేటు? ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేశారు, ముందు లోపల రండి.
జూహి, వీళ్ళిద్దరు నా ఫ్రెండ్స్. వీడు జానీ, వీడు నంద. రే, ఈ అమ్మాయి పేరు జూహి.
హాయ్.
జూహి, నువ్వు పైకి వెళ్ళి రెస్ట్ తీసుకో. ఆగువే, ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, ఇంకా మనం ఐదు రోజులు పండగ చేసుకోవాలి. సర్లే, నాకు చాలా చిరాగ్గా ఉంది, నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వస్తా. ఈలోపు సెటప్ రెడీ చేయండి.
మనం మందు అవుదామా? ఈ ఐదు రోజులు మనం ఫుల్గా ఎంజాయ్ చేయాలరా.
చేద్దాం మామా. మామా మన భాష, నిఖిల్, రాజు, చక్రి వాళ్ళు కూడా ఉంటే బాగుండు కదా మామా.
ఇప్పుడు వాళ్ళ షెడ్యూల్ బిజీ కదా, ఇప్పుడైతే ఇక్కడ ఎంజాయ్ గురించి ఆలోచిద్దాం.
సరే మామా, ఉంది
ఏంట్రా, నేను రాకముందు అప్పుడే ఖాళీ చేసేసినట్లున్నారు.
మామా. టూ అవర్స్ నుంచి టెన్షన్ తట్టుకోలేక మేమిద్దరం ఫుల్ కొట్టేశాం.
కంగారు పడకు మామా, ఐదు రోజులు సరిపడా సరుకు తెచ్చాం.